నమస్కారం, ట్రెడిషనల్ ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ Kakarakaya Fry చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. కాకరకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: కాకరకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉల్లిపాయ, చింతపండు, కారం, పెరుగు, ఉప్పు, పోపు దినుసులు, కరివేపాకు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా కాకరకాయలని కట్ చేసుకుందాం. ముందుగా కాకరకాయలని కట్ చేసుకుందాం. కాకరకాయలు కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని మజ్జిగ అలాగే చింతపండు వేసి ఉడికించుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఇందులోనే కొద్దిగా చింతపండు వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా మజ్జిగ వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు, మజ్జిగ, చింతపండు ఈ మూడు కలిసి బాగా ఉడకాలి. మజ్జిగ, చింతపండు ఇంకా కాకరకాయ ముక్కల్ని ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడకనిద్దాం. ఈలోపు మనం ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కాకరకాయ ముక్కలు బాగా ఉడికాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. Kakarakaya Fry చేసుకోవడానికి కారం సిద్ధం చేసుకుందాం. ముందుగా కారం వేసుకుందాం. ఇందులో కాస్త ఉప్పు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. దీన్ని బాగా పొడి చేసుకుందాం. ఇందులోనే వెల్లుల్లిపాయలు వేసుకుందాం. దీన్ని బాగా దంచుకుందాం.
కారం చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. కాకరకాయ ఫ్రైకి సరిపడా నూనె వేసుకుందాం. ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. దీన్ని బాగా వేయించుకుందాం. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. ఇవి బాగా వేగాయి కదా, ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం. ముందుగా నూరి పెట్టుకున్న కారం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసి బాగా దంచుకున్నాం కదా, దీన్ని కాకరకాయ ఫ్రైలో వేసి బాగా కలుపుకోవాలి. ఆ ముక్కలకి మొత్తం పట్టేటట్టు. కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. కాకరకాయ ఫ్రై చాలా చాలా టేస్ట్గా ఉందండి. మజ్జిగ, చింతపండు ఉప్పేసి ఉడికించి, అలాగే కారం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ హెల్త్కి చాలా మంచిది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నమస్కారం.